శక్తిని ప్రదర్శించేందుకు ఆధ్యాత్మిక వీచికల్ని ప్రవహింపచేసే పక్షాన స్వాగతం. కొద్దిసేపట్లోనే మంత్రివర్యులు బృహద్వి సహస్రావధాని అవధాన సరస్వతి బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల గౌరవనీయులైన మంత్రివర్యులు ఈ జిల్లా మంత్రి ఇక్కడి వేంచేశారు. వారితో పాటు ఉత్సవ కమిటీ అధ్యక్షులు అవధాని మోహన్ శర్మ గారు, వారి అడ్డూరి శ్రీధర్రావు గారు, కాటం సత్యం గారు, కుమ్మరి అంజయ్య గారు దర్శకత్వంలో
ఈనాటి
ప్రత్యక్షంగా పాల్గొన్న పెద్దలు, పరోక్షంగా పాల్గొంటున్న పెద్దలు, భక్తులందరి పక్ష సిఎస్ గారికి, ఆనరబుల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఆనరబుల్ స్పెషల్ సిఎస్ గారికి, ఆనరబుల్ ఎమ్మెల్యేస్కి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. హారతి ఆరంభమయ్యేలోగా నేను ఒక వాక్యం చెబుతాను.
ముక్తి ముక్తీశ్వరం దర్శనాన్ ముక్తి. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుంది. ముక్తీశ్వరుణ్ణి దర్శించిన దర్శనం చేసుకున్న భక్తులందరినీ ప్రసాదించి కైలాసానికి తీసుకుపోవడం వల్ల తనను తలిచేవారు తన సమక్ష లింగం పక్కనే మరో లింగ ప్రతిష్టాపన చేసి యముణ్ణి కాళేశ్వరుడిగా ఎవరైతే ముందు పూజించి తరువాత తనను పూజిస్తారో.
శోకహరం దయాళు ఆయుర్యశోధననుతాభయ ముక్తికామః నివాసో వా కాళేశ్వర నిరీక్షణం.
వందే సరస్వతీం నమస్తే కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి. సహృదయులైన సనాతన ధర్మ భక్తు.